యాభై లక్షల రూపాయల బ్యాగు సంచులతోటి దొరికిన దొంగ రేవంత్ రెడ్డి. ఆ దొంగ బురదల వన్నడు, బురదల బొర్రిండు. అందరు నాయకుల మీద పంది లెక్క బయటకు వచ్చి బురద చల్లాలనే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇంకొకటి ఏం లేదు. రావన్న గారు పదేండ్ల పాటు IT కోసము, పిల్లల కోసము IT టవర్లను తీసుకొచ్చి IT హబ్బును తీర్చిదిద్దితే ఆయన మీద ఒకసారి ఈ ఫార్ములా అంటాడు, ఇప్పుడేమో ఫోన్ ట్యాపింగ్ అంటాడు, రేపు మళ్ళీ ఇంకో ఎన్నికలత్తే ఇంకో కేసు అంటాడు. ఏది కూడా మొన్నటి దాకా ఆయన వ్యక్తిగత ప్రతిష్ట భంగం కలిగే విధంగా హీరోయిన్లతోటి అక్రమ సంబంధాలను అంటగట్టిర్రు. అన్నా అని పిలిచే మమ్మల్ని కూడా ఫోటోలు మార్పింగులు చేస్తూ అట్లా ఇట్లా అనేసి సోషల్ మీడియాలో వైరల్ చేపిస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేటోడు. ఇంతకింత అనుభవిస్తావు రేవంత్ రెడ్డి, అధికారం శాశ్వతం కాదు. ఈ అధికారాన్ని దుర్వినియోగం ఏ విధంగా రేవంత్ రెడ్డి. ఆ దొంగ బురదల వన్నడు, బురదల బొర్రిండు. అందరు నాయకుల మీద పంది లెక్క బయటకు వచ్చి బురద చల్లాలనే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇంకొకటి ఏం లేదు. రావన్న గారు పదేండ్ల పాటు IT కోసము, పిల్లల కోసము IT టవర్లను తీసుకొచ్చి IT హబ్బును తీర్చిదిద్దితే ఆయన మీద ఒకసారి ఈ ఫార్ములా అంటాడు, ఇప్పుడేమో ఫోన్ ట్యాపింగ్ అంటాడు, రేపు మళ్ళీ ఇంకో ఎన్నికలత్తే ఇంకో కేసు అంటాడు. ఏది కూడా మొన్నటి దాకా ఆయన వ్యక్తిగత ప్రతిష్ట భంగం కలిగే విధంగా హీరోయిన్లతోటి అక్రమ సంబంధాలను అంటగట్టిర్రు. అన్నా అని పిలిచే మమ్మల్ని కూడా ఫోటోలు మార్పింగులు చేస్తూ అట్లా ఇట్లా అనేసి సోషల్ మీడియాలో వైరల్ చేపిస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేటోడు. ఇంతకింత అనుభవిస్తావు రేవంత్ రెడ్డి, అధికారం శాశ్వతం కాదు. ఈ అధికారాన్ని దుర్వినియోగం ఏ విధంగా